అందరికీ నమస్కారం. నా పేరు నళిని నవీన్ టి. మాది మంత్రాలయం, కర్నూలు డిస్టిక్. నేను సూక్ష్మ కళాకారిణి. నేను 100కి పైగా చెక్కడం జరిగింది ఆర్ట్స్. నేను వరల్డ్ రికార్డ్ హోల్డర్ని. ఇప్పుడు అయోధ్య రామ్ మందిర్ రామదేవుని ప్రతిష్టాపన సందర్భంగా నేను అతి చిన్న అయోధ్య రామ మందిరం చెక్కడం జరిగింది. ఓన్లీ 4 చాక్ పీస్ యూజ్ చేశాను నేను. 4.5 centimeter into 5 centimeter height. ఇంకా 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 ఎన్నెన్నో అద్భుతాలు చేయాలని, మంచి స్థాయికి రావాలని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదములు.